అనఘావచ్చితి ఎన్నోసార్లు ఈ మధ్యకాలం మందునే నేను శ్రీపాదవల్లభ నామమున వచ్చి పరిస్థితి చూచి తిని శ్రీ నరసింహ సరస్వతిగా అవతరించి తిని మహిమల చూపితి ధర్మబోధలను చేసి తిని గురుతత్వము బోధించి తిని సంప్రదాయమును పలికి తిని విశ్వాసము రక్షించి తిని మాణిక్యపురిని ప్రభువుగా వచ్చితి గద్దెనెక్కి శాసించి తిని స్వామి సమర్థుడనై మరలను వచ్చి తత్వమును నుడివి తిని షిరిడీ గ్రామమునందునను సాయిగా వచ్చితి చెప్పి తిని దైవవాక్యములన్నిటినీ సోదాహరణము పలుకులతో పర్తియందు విలసిల్లుదును శ్రీ సత్యసాయి నామముతో భజనల పాడుచు తత్వమును వివరించుచు సర్వజనులకు ఎన్నో రూపములందు భువిన్ గురు రూపములను దాల్చి తిని దత్తవేదమును పలికి తిని దత్తగీతలను వ్రాసి తిని గోపీగీతల పాడి తిని కృష్ణదత్తునిగ రసజరులన్ జ్ఞానభక్తులను చూపి తిని కంఠశోషయే మిగిలినది. అనఘావచ్చితి ఎన్నోసార్లు ఈ మధ్యకాలమందునే నేను.